వేదాంత డిండిమంలో నలభై ఒకటవ శ్లోకం చూద్దాం. భిత్వా షట్పంచ భిత్వాద భిత్వాద చతురస్త్రికం ద్వయం హత్వా శ్రేయదేకం ఇది వేదాంత డిండిమః. ఏమంటాడు ఇక్కడ? అరిషడ్ వర్గాలు, అరిషడ్ వర్గాలు ముందు వీటిని వదిలిపెట్టేయాలి. భిత్వా షట్పంచ ఐదు ఆరు, ఆరు ఐదు రెండింటిని వదిలిపెట్టేయాలి. ఆరు అంటే అరిషడ్ వర్గాలు ఏమిటివి? కామక్రోధ లోభమోహ మద మాత్సర్యాలు. ఈ ఆరింటిని ముందు వదిలిపెట్టేయాలి. ఇది చాలా కష్టమైనటువంటి పని. సరే, దాని తర్వాత చూద్దాం. ముందు ముందు మనం శ్లోకానికి అర్థం చూద్దాం. చూడండి, షట్ పంచ ఐదు ఏమిటి? జ్ఞానేంద్రియాలు. ఆరు అంటేనేమో అరిషడ్ వర్గాలు, ఐదు అంటే జ్ఞానేంద్రియాలు. ఇంద్రియాలను కూడా వదిలిపెట్టేయాలి. జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, వీటిని కూడా వదిలేయాలి. తర్వాత భిత్వాద భిత్వాద చతురస్త్రికం, నాలుగు, ఈ నాలుగు ఉన్నాయే వాటిని కూడా వదిలిపెట్టాలి అంటున్నారు. నాలుగు అంటే ఏమిటి? అంతఃకరణ చతుష్టయము. అంతఃకరణ చతుష్టయం మనస్సు, బుద్ధి, చిత్తం, అహంకారం, ఈ నాలుగింటిని కూడా వదిలిపెట్టేయాలి. వదిలిపెట్టేసి ద్వయం హత్వా శ్రేయదేకం, రెండింటిని కూడా వదిలిపెట్టేయాలి అన్నారు. రెండింటి రెండింటిని వదిలిపెట్టడం అంటే ఏమిటి ఇక్కడ? మూడు వదిలిపెట్టాలి, రెండు వదిలిపెట్టాలి, ఒకదాన్నే పట్టుకోవాలి. నాలుగంటే మనస్సు, బుద్ధి, చిత్తం, అహంకారం. మూడు అంటే ఈషణత్రయం, ధనేషణ, దారేషణ, పుత్రేషణ. మరి ద్వయం, ఈ రెండింటిని కూడా వదిలిపెట్టాలి. రెండు అంటే ఏమిటి ఇక్కడ? ద్వంద్వములు. ద్వంద్వములు అంటే సుఖదుఖాలు, మానావమానాలు, నేను నాది అనే అహంకార మమకారాలు, పాపపుణ్యాలు, తప్పొప్పులు, ఇహపరాలు, ఉచ్చనీచాలు, రాత్రింబవళ్ళు, తల్లిదండ్రులు, న్యాయం అన్యాయం, సంకోచ వికాసములు, నామరూపాలు, ఆరోపణ అపవాదులు, ఇవేంటన్నింటినీ కూడా ద్వంద్వాలు అన్నింటినీ వదిలిపెట్టేయాలి. ఇలా వదిలిపెట్టేసి ఏం చేయాలట ఇప్పుడు? ఇవన్నీ వదిలిపెట్టేస్తేనే ఒకటే అయినటువంటి బ్రహ్మాన్ని పట్టుకో అని అంటూ ఉన్నాడు. బ్రహ్మము అనేది ఒకటిగానే ఉంటుంది, ఇది రెండు ఉండదు. గతంలో మనం చెప్పుకున్నాం చూడండి, ఈ చరాచర జగత్తంతా కూడా కనిపించనటువంటి అదృశ్యమైనటువంటి ఒక దివ్యమైనటువంటి మహత్తరమైనటువంటి బృహత్తరమైనటువంటి ఒక శక్తి చేత, అద్భుతమైనటువంటి శక్తి చేత నడపబడుతూ ఉన్నది. ఈ చరాచర జగత్తంతా అద్వితీయమైనటువంటి ఒక మహత్తరమైనటువంటి శక్తి చేత నడపబడుతూ ఉన్నది. అది ఇక్కడ జరుగుతోంది. ఆ శక్తి ఏమిటి అంటే దాని యొక్క శాస్త్రీయ నామమే బ్రహ్మము. అదే బ్రహ్మము అంటే ఈ విషయాన్ని ఏదో ఒక అద్భుతమైనటువంటి శక్తి చేత ఈ జగత్తంతా నడుస్తూ ఉన్నది అనే విషయాన్ని మన సైంటిస్టులు కూడా ఒప్పుకుంటూ ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకు కూడా ఏం అందటం లేదు, వాళ్ళు కూడా ఒప్పుకున్నారు. ఆ శక్తి పేరే, దాని యొక్క సాంకేతిక నామమే బ్రహ్మము. అదేనయ్యా బ్రహ్మం అంటే. ఆ బ్రహ్మాన్ని పట్టుకుంటేనే నీకు మోక్షం వస్తుంది అని చెప్తున్నాడు. ఇప్పుడు ఇందులో మొట్టమొదటిగా ఏం చెప్పాడు చూడండి, ఆరింటిని వదిలిపెట్టేయాలి. ఏమిటవి? అరిషడ్ వర్గాలు, కామక్రోధ లోభ మోహమద మాత్సర్యాలు. మానవుణ్ణి నిలువున గోతులో తోసేయటానికి సిద్ధంగా ఉన్నవి ఏమిటి అంటే ఈ అరిషడ్ వర్గాలే. కామము, క్రోధము, మోహము, లోభము, మదము, మాత్సర్యము. వీటిని మనం గెలవలేమా? గెలవచ్చు, వీటన్నింటినీ గెలవచ్చు. వాటిల్లో అత్యంత కష్టమైనటువంటిది ఏమిటి అంటే కామము. ఇందులో ఐదింటిని గెలవచ్చు, ఆరవది కామము. ఈ కామాన్ని గెలవడం అనేది సామాన్యమైనటువంటిది కాదు. కామము అంటే కోరిక అని అర్థం. కామము అంటే స్త్రీ వ్యామోహము అని అనుకోక్కర్లేదు. కామము అంటే కోరిక, ఏ రకమైనటువంటి కోరికైనా కావచ్చు. అది మనస్సుకు సంబంధించి సంబంధించింది కావచ్చు, శరీరానికి సంబంధించింది కావచ్చు, ఏ రకమైనటువంటిదైనా సరే కోరిక. ఆ కోరికను గెలవటం అనేది చాలా కష్టం. అందులో స్త్రీపరమైనటువంటి వ్యామోహము, దీన్ని గెలవటం ఇంకా కష్టం.
అందుకే తపస్సు చేసుకునేటటువంటి వాడు, ఒక తాపసి అయినటువంటి వాడు, లేదా మోక్ష మార్గంలో చరించేటటువంటి వాడు స్త్రీని చాలా దూరంగా అట్టిపెట్టాలి అని చెప్తాడు. అందుకే చెప్తున్నాం ఆ పని, ఆ మాట. స్త్రీ అనేది మన దరిదాపుల్లో ఉండకూడదు. ఉంటే మానవుడు పూర్తిగా పతనమైపోతాడు, క్షణంలో పతనమైపోతాడు. అగ్ని గడ్డిని ఏ రకంగా అయితే దహించి వేస్తుందో అదే రకంగా ఈ స్త్రీ వల్ల మానవుడు ఎటువంటి ఎంత గొప్పవాడైనా సరే దహించబడతాడు. ఎంత గొప్ప మానవుడైనా సరే దహించబడతాడు. అందుకే ఈ అరిషడ్ వర్గాలను జయించడం చాలా కష్టం. పదివేల సంవత్సరాలు తపస్సు చేశాడు విశ్వామిత్రుడు. ఒక రోజున తెల్లవారేసరికి మేనకు కనిపించింది అర్ధనగ్నంగా జలకాలాడుతూ. ఇంకేముంది, అప్పటి వరకు ఆయన ఆచరిస్తూ ఉన్నటువంటి నియమాలు నిష్టలు అన్నింటినీ వదిలేశాడు. తట్టుకోలేకపోయాడు. స్త్రీ వ్యామోహం సామాన్యమైనటువంటిది కాదు, ఆయన తట్టుకోలేకపోయాడు. పెట్టుకున్నటువంటి గోచి కాస్త విపర్లు పారేశాడు. ఆ మేనకు వెనకాల పరిగెత్తాడు. పదివేల సంవత్సరాలు చేసినటువంటి తపస్సు కాస్త నాశనం అయిపోయింది. ఈ మాట స్వయంగా విశ్వామిత్రుడే రామాయణంలో బాలకాండలో శ్రీరామచంద్రుడికి వివరిస్తాడు. ఓ మునీశ్వర, తమరెవరు అసలు, ఏమిటిలాగా అని అంటే, అప్పుడు ఆ యాగ సంరక్షణ కోసం వెడుతూ ఉన్నటువంటి సమయంలో రామ నా పరిస్థితి ఇది అని వివరిస్తాడు. ఇలా ఆ స్త్రీ వ్యామోహంతో పదివేల సంవత్సరాలు కొట్టుకుపోయింది. ఇంకొకసారి క్రోధంతో పోగొట్టుకున్నాడు. ఇంకొకసారి అహంకారంతో పోగొట్టుకున్నాడు. అరిషడ్ వర్గాలు జయించడం అంత తేలికైన పని కాదు. చివరికి అయినా ఆశ్రమంలో అక్కడ కూర్చొని తపస్సు చేస్తూ ఉన్నాడు. ఆ తపస్సు చేస్తూ ఉన్నటువంటి సమయంలో దక్షిణ దిక్కుగా తిరిగి తపస్సు చేస్తున్నాడు. పదివేల సంవత్సరాలు తపస్సు చేశాడు. మేనక సాక్షాత్కరించింది. పదివేల సంవత్సరాలు నాశనం అయిపోయింది. ఆ మేనకతో తిరిగాడు, తన తపశ్శక్తి అంతా పోయింది. సరే, ఇప్పుడు పడమర వైపు తిరిగి కూర్చున్నాడు. దక్షిణం నాకు కలిసి రాలేదు అన్నాడు, పడమర వైపు తిరిగి కూర్చున్నాడు. ఇప్పుడు ఆ హరిశ్చంద్రుడి యొక్క తండ్రి త్రిశంకుడు వచ్చాడు. దేవతలు నన్ను సశరీరంగా స్వర్గానికి రానివ్వటం లేదు అన్నాడు. అహంకారం, నేను పంపిస్తాను అన్నాడు. తన తపశ్శక్తి అంతా దుర్వినియోగం చేశాడు.
ఈసారి ఉత్తరం వైపుకి తిరిగి కూర్చున్నాడు. రంభొచ్చింది. గత అనుభవం గుర్తొచ్చింది ఈ విశ్వామిత్రుడికి. దాంతో కోపగించాడు. ఆ రంభని కాస్త శిలగా మార్చేశాడు. మళ్ళీ ఈ తపశ్శక్తి అంతా పోయింది. ఇలా ఈ అరిషడ్ వర్గాలు అన్నీ కూడా జయించిన తరువాత ఇన్ని సంవత్సరాల తపస్సు నాశనం చేసుకుని ఇప్పుడు తూర్పు వైపుకి తిరిగి తపస్సు చేస్తాడు. అప్పుడు ఆయన బ్రహ్మర్షి అయ్యాడు. కాబట్టి సామాన్యమైనటువంటి విషయం కాదు ఈ అరిషడ్ వర్గాల్ని జయించటం అనేది. అందుకే ఇక్కడ చెప్తూ ఉన్నాడు, ఈ ఆరు అనేది ఉన్నది, ఈ ఆరింటిని జయించడం అనేది చాలా కష్టమయ్యా అన్నాడు. తర్వాత ఇంకోటి ఏమిటి చెప్తున్నాడు? ఇంద్రియాలు పంచకము, షట్పంచ, ఆరు తర్వాత ఐదు. ఈ ఐదు ఏమిటి అంటే జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు. కన్ను, ముక్కు, చెవి, నాలుక, చర్మం, ఇవేమో జ్ఞానేంద్రియాలు. కాలు, చెయ్యి, నోరు, పాయు, ఉపస్థ, విసర్జికావయాలు, ఇవన్నీ కూడా కర్మేంద్రియాలు. ఈ జ్ఞానేంద్రియాలు కర్మేంద్రియాలు వీటిని జయించడము ఇంకా కష్టమయ్యా. ఇది చాలా కష్టమైనటువంటి పని. మనం ఊరికే అనుకుంటాం, నేను దీన్ని జయించేశాను, ఈ పదార్థాన్ని నేను తినను అని అనుకుంటాం. కానీ నీ మనస్సులో కలగాల ఆ భావన, బయటికి కాదు. నీ మనస్సులో ఆ భావన కలగాలి అంటే నీకు వైరాగ్యం అనేది రావాలి. ఇది చాలా కష్టమైనటువంటి పని. సరే, ఇక్కడ ఆ ఐదు అయిపోయిన తర్వాత నాలుగు ఏమిటివి? అంతఃకరణ చతుష్టయం, మనసు, బుద్ధి, చిత్తం, అహంకారం. ఇందులో మనస్సు, అహంకారం వీటిని జయించడం సామాన్యమైన పని కాదు. అలాగే మూడు ఈషణత్రయం, ధనేషణ, దారేషణ, పుత్రేషణ. మానవుడు నానా గడ్డి తిని డబ్బులు సంపాదిస్తూ ఉన్నాడు, ధనాన్ని సంపాదిస్తూ ఉన్నాడు. సుఖాలు అనుభవించాలి, భోగభాగ్యాలు కావాలి. ఎవరి కోసం అయ్యా? ఎవరి కోసం అంటే నా భార్య పిల్లలు ఉన్నారు, వాళ్ళ కోసం ఇవన్నీ కావాలి, వాళ్ళ కోసం చేస్తున్నాడు ఈ పనులన్నీ కూడా. చూడండి, ఒక్క మాట చెప్పారు, కౌపీన సంరక్షణార్థం అయం పటాటోపహ అన్నాడు.
ఒక సన్యాసి వాడు ఉన్నాడు. సన్యాసి ఆయన ఒక గోచి పెట్టుకుంటున్నాడు, దాన్ని ఉతికి ఆరేశాడు. ఒక ఎలుక వచ్చి ఆ గోచిని కాస్త కొరికి తినేస్తోంది, ముక్కలు చేస్తోంది. అందుకని ఆ ఎలుక రాకుండా ఓ పిల్లిని పెంచాడు. మరి ఆ పిల్లి బతకాలి అంటే దాని పాలు కావాలి, అందుకని ఆవును పెంచాడు. ఆవుకి మేత వేయాలి, గడ్డి కావాలి. ఇలా ఒక్కొక్క దానికి ఒక్కొక్క దానికి పెరుక్కుంటూ పోయి మొత్తం మళ్ళీ సంసార బంధాల్లో కూరుకుపోయాడు. అందుకని సామాన్యమైనటువంటిది కాదు ఈ ధనేషణ, దారేషణ, పుత్రేషణ. చాలా విచిత్రంగా ఉంటుంది అసలు. పుత్రేషణ, పుత్రుల మీద కోరిక. ఒక చిన్న కథ చెప్తాను చూడండి. ఇక్కడ పుత్రుల మీద కోరిక ఉంది. తన పుత్రులు అంత గొప్ప ప్రయోజకులు కాదు అనుకున్నాడు ఒక మహానుభావుడు. వాళ్ళ కోసం చాలా శ్రమపడి డబ్బులు సంపాదించాడు, చాలా ధనాన్ని సంపాదించాడు. ఆ ఊరుకుండా ఒక రోజున ఒక సాధువు పోతూ ఉన్నాడు. ఆ సాధువుని ఇంట్లోకి ఆహ్వానించాడు ఈ పెద్ద ఆయన, ఈ డబ్బులు ఉన్నటువంటి పెద్ద ఆయన. ఆ సాధువుతో చెప్పాడు, స్వామి నాకు మనశ్శాంతి అనేది ఉండటం లేదు అన్నాడు. మనశ్శాంతి ఉండాలంటే ఒకటే మార్గం అయ్యా, నాతో పాటు వచ్చి ఆ మనశ్శాంతి ఏదో నేను నీకు ఇప్పిస్తాను అన్నాడు. ఇప్పుడే కాదు స్వామి, నా కుమారులంత ప్రయోజకులు కాదు, వాళ్ళ కోసం నేను ధనం సంపాదిస్తూ ఉన్నాను, అన్నీ కూడబెట్టి అప్పుడు వస్తాను, ఇంకోసారి వస్తాను అన్నాడు. సరే, ఆ సన్యాసి వెళ్ళిపోయాడు. మళ్ళీ కొన్ని సంవత్సరాలకి ఆ సన్యాసి అదే మార్గం గుండా వెడుతున్నాడు. వెడుతూ వెడుతూ ఈ పెద్ద ఆయన ఇంటి దగ్గర ఆగాడు. మళ్ళీ వాళ్ళ ఇంట్లోకి వెళ్ళాడు. వాళ్ళిద్దరు కూడా సరదాగా కాసేపు కబుర్లు చెప్పుకున్నారు. మళ్ళీ ఇదే మాట చెప్పాడు, నాకు మనశ్శాంతి ఉండటం లేదు స్వామి. మళ్ళీ ఆ సన్యాసి అడిగాడు, నాతో రావయ్యా అన్నాడు. అయిపోయింది స్వామి, ఇంకా కొద్దిసే కాలమే, ఆ ధనం బాగా నేను కూడబెట్టేసి అప్పుడు వస్తాను అన్నాడు. సరే వెళ్ళిపోయాడు మళ్ళీ సన్యాసి. మళ్ళీ కొంతకాలానికి ఆ సన్యాసి అటే వచ్చాడు. ఏమయ్యా ఇప్పుడు వస్తావా? స్వామి ధనం అయితే సంపాదించాను, కానీ దాన్ని ఎలా దాచిపెట్టాలో నాకు అర్థం కావటం లేదు. దాచి నా కుమారులకి ఆ ధనాన్ని ఇస్తే కానీ నేను రాలేను అన్నాడు. సరేనయ్యా మార్గం ఏదో చూడు అన్నాడు. సన్యాసి వెళ్ళిపోయాడు. మళ్ళీ కొంతకాలానికి వచ్చాడు ఆ సన్యాసి. ఏమయ్యా ధనాన్ని దాచిపెట్టావా? ఎక్కడ దాచిపెట్టాలో తెలియటం లేదు స్వామి అన్నాడు.
సరే, ఆ ఇంటి ఎదురుకుండా ఒక పెద్ద మామిడి చెట్టు ఉంది. ఆ మామిడి చెట్టు కింద గొయ్యి తీసి నువ్వు సంపాదించిన ధనం అంతా కూడా ఆ గోతులో పెట్టవయ్యా. ఆ గోతులో పెట్టి మట్టి కప్పేసి తర్వాత నీ కొడుకులు అవసరమైనప్పుడు వాళ్ళే తీసుకుంటారు అని చెప్పాడు. అలాగే స్వామి, ఆ పని ఏదో పూర్తి చేసి తర్వాత వస్తాను అన్నాడు. మళ్ళీ సన్యాసి వాడు వెళ్ళిపోయాడు. మళ్ళీ కొంతకాలం తర్వాతే సన్యాసి అటు వచ్చాడు. ఇప్పుడు ఆ పెద్ద ఆయన లేడు, ఆయన కుమారులు ఉన్నారు. వాళ్ళ ఇంటికి వెళ్ళాడు ఈ సన్యాసి. ఏమయ్యా మీ తండ్రి గారు? మా తండ్రి గారు మరణించారు స్వామి, కొద్ది కాలం అయింది. మరి మీకు ఏమైనా ఇచ్చాడా? మీకు ధనం ఏమన్నా ఇచ్చాడా? మాకు ధనం ఇవ్వలేదు, ధనం మాట చెప్పలేదు, చెప్పకుండానే పోయాడు స్వామి. సరే, ఇప్పుడు ఒక్కసారి ఆ మామిడి చెట్టు వైపు చూశాడు ఈ సన్యాసి. ఆ మామిడి చెట్టు కింద ఒక కుక్క పడుకుని ఉంది. నిశ్చయమైన దృష్టితో పరిశీలించాడు. ఎవరా కుక్క? ఇదిగో ఈ వ్యాపారస్తుడే. ధనాన్ని ఆ చెట్టు కింద పాతేసి అది ఎవరైనా ఎత్తుకుపోతారేమో కాపలాగా పడుకున్నాడు మళ్ళీ కుక్కై. కొంతకాలం తర్వాత మళ్ళీ వచ్చాడు ఈ సన్యాసి. ఏమయ్యా, ధనం ఏమన్నా దొరికిందా? లేదు స్వామి. ఏమైందయ్యా అన్నాడు. తెలియదు స్వామి అన్నాడు. పిల్లలు తెలీదు అన్నారు. సరే, ఇప్పుడు సన్యాసి ఆ చెట్టు వైపు చూశాడు. ఆ చెట్టు కింద కుక్క లేదు, ఇప్పుడు ఒక పాము తిరుగుతోంది. ఒక పాము అంటే ఈ పెద్ద ఆయనే, ఈ వ్యాపారస్తుడే ఆ కుక్క జన్మ చాలించి ఒక సర్పమై ఆ డబ్బులు కాపలా కాస్తూ అక్కడే తిరుగుతూ ఉన్నాడు. చూశాడు సన్యాసి. ఇప్పుడు పిల్లలు, ఆ పిల్లలంతా బీదస్థితిలో ఉన్నారు. వాళ్ళ మొహం చూసి చెప్తాడు, మీ నాన్న ఆ డబ్బులన్నీ ఆ మామిడి చెట్టు కింద పాతేశాడయ్యా, వెళ్ళి తెచ్చుకోండి అన్నాడు. పలుగు పారా పట్టుకున్న వాళ్ళంతా ఆ మామిడి చెట్టు కింద తవ్వటం మొదలుపెట్టారు. ఇంతలో ఒక పాము బుస్సుమంటూ వచ్చింది. వెంటనే వాళ్ళు కర్రలు తీసుకుని ఆ పామును కొట్టేసి చంపేశారు. ఇప్పుడు ఈ సన్యాసి ఆ ఇంట్లోంచి వెళ్ళటానికి బయలుదేరాడు, వాకిట్లోకి వచ్చాడు. మరణించే సమయంలో అతి దీనంగా, దీనాతి దీనంగా ఈ పాము ఆ సన్యాసిని చూస్తుంది.
దాని చూపుల్లో కనిపిస్తోంది, ఓ స్వామి, ఈ ధనమంతా నేను ఆ పిల్లల కోసమేనయ్యా దాచిపెట్టింది, చివరికి వాళ్లే నన్ను కర్రలతో కొట్టి చంపేస్తూ ఉన్నారు చూడు అనే అర్థం స్ఫురించేట్టుగా ఆ పాము సన్యాసిని చూస్తుంది. సన్యాసి మాత్రం ఏం చేయగలడు పాపం అనుకుని ఆ సన్యాసి కాస్త తన దోవంతో వెళ్ళిపోయాడు. కాబట్టి చూడండి, ఇక్కడ ధనేషణ, దారేషణ, పుత్రేషణ ఎంత ఘోరంగా ఉంటాయో చూడండి. పిల్లల కోసం అమితమైనటువంటి ధనాన్ని సంపాదించి మనం మూటగట్టి పెడతాం. నువ్వు చస్తే కానీ ఆ ధనం మా చేతికి రాదు అని ఆ పిల్లలే నిన్ను చంపేస్తారు. కాబట్టి ధనాన్ని సంపాదించి నీ యొక్క మరణాన్ని నువ్వు తెచ్చుకుంటున్నావు. అందుకే ఇక్కడ ఈషణత్రయము, ధనేషణ, దారేషణ, పుత్రేషణ వీటన్నింటినీ కూడా జయించాలి అంటున్నాడు. అలాగే ద్వంద్వాలు, సుఖ దుఃఖాలు, మానవమానాలు, నేను నాది అనే అహంకార మమకారాలు, వీటన్నింటినీ జయించాలి. ఈ ద్వంద్వములు అన్నీ జయించి, వీటన్నింటినీ జయించి ఇప్పుడు నువ్వు ఒకటే అయినటువంటి ఏకమేవాద్వితీయం బ్రహ్మ, ఒక్కటే అయినటువంటి ఆ బ్రహ్మని ఆశ్రయించవలసింది, పరబ్రహ్మని ఆశ్రయించవలసింది అని చెబుతూ ఉన్నాడు భగవత్పాదుల వారు ఈ నలభై ఒకటవ శ్లోకంలో.